హుస్నాబాద్ పట్టణంలో గాంధీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మున్సిపల్ కార్మికులను సన్మానించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గాంధీ గారు స్వచ్ఛ కార్యక్రమాలపై ఇచ్చిన స్ఫూర్తిని మనం కొనసాగించాలి. హుస్నాబాద్ పట్టణంలో స్వచ్ఛ కార్యక్రమాలపై మరింత అవగాహన పెంచుకోవాలి. హుస్నాబాద్కి ఇన్ని అవార్డులు కారణమైన మున్సిపల్ కార్మికులను బట్టలు పెట్టి సన్మానించుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వారు చేసిన సేవల పట్ల ప్రజలకు గౌరవం పెరగాలి.
వారు చేసిన సేవలు, వారు చేస్తున్న సేవల పట్ల ప్రజల యొక్క గౌరవం వారికి ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి గాంధీ గారు ఆనాడు ఏ విధంగా మన పని మనం చేసుకోవాలని, స్వచ్ఛ కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొనాలనేటువంటి స్ఫూర్తి ఇచ్చినాడో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఈరోజు గౌరవ పట్టణానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, మిగతా అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు, పత్రికలు అందరం కూడా కలిసి హుస్నాబాద్ పట్టణ ఇన్ని అవార్డులు రావడానికి కానీ, పట్టణం శుచి శుభ్రతగా ఉండడానికి కానీ కారకులైనటువంటి వాళ్ళందరినీ కూడా బట్టలతో పెట్టి సత్కరించాలనేటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బట్టలు, దండ, పూలు, పండ్లు అన్నీ పెట్టి వాళ్ళందరూ కూడా గౌరవించుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా వారందరికీ ఈ సందర్భంగా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారు చేసిన సేవలు, వారు చేస్తున్న సేవల పట్ల ప్రజల యొక్క గౌరవం వారికి ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి గాంధీ గారు ఆనాడు ఏ విధంగా మన పని మనం చేసుకోవాలని, స్వచ్ఛ కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొనాలనేటువంటి స్ఫూర్తి ఇచ్చినాడో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఈరోజు గౌరవ పట్టణానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, మిగతా అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు, పత్రికలు అందరం కూడా కలిసి హుస్నాబాద్ పట్టణ ఇన్ని అవార్డులు రావడానికి కానీ, పట్టణం శుచి శుభ్రతగా ఉండడానికి కానీ కారకులైనటువంటి వాళ్ళందరినీ కూడా బట్టలతో పెట్టి సత్కరించాలనేటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బట్టలు, దండ, పూలు, పండ్లు అన్నీ పెట్టి వాళ్ళందరూ కూడా గౌరవించుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా వారందరికీ ఈ సందర్భంగా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా
జరగవా అయ్యా, జరగరాదురా, ఊరికే బొట్టు పెట్టి చెప్తారా? దా అంకుల్ వెనకకు రా, వెనకకు రా, కొంచెం ఇంకా వెడల్ వెడల్ వెనకకు రా అన్న, వెనక ఇయ్యొద్దా, వెనకకు రావా, ఏ బాబు వెనకకు రా, వెనకకు రా, వెనకకు రా.
ఇంకా వెనక జరగానా? అంత ఎట్లా ఉన్నాడానే చేయండి. మేడం మేడం కొంచెం క్రాస్ చేయరు కదా మేడం, కొంచెం క్రాస్ జరగారు.
కమిషనర్ గారు.
మహాత్మా గాంధీ.
సార్, సార్, ఇక్కడ సార్.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. జోహార్ మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
నర్సింగ్, కొంచెం ఒక్కసారి చెయ్యి వెనకకేసుకోవా? ఫొటోస్.
మహాత్మా గాంధీ.
अमर है। మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.